ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. దేవుడి మాటలు మన వెనికిడిలో ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేద్దాం. స్తోత్రములు దేవా, నీ వందనములు తండ్రి. ఇంతవరకు అద్భుత రీతిగా మమ్మల్ని నడిపినందుకు స్తోత్రములు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొదటి దినముగా నీ సన్నిధిలో చేరి గడపాలనే ఉద్దేశముతో చేరి ఉన్నాం తండ్రి. దీవించి మీరు ఆశీర్వదించండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి మా పరిచర్యకు, మా సంఘమునకు తండ్రి మీరు ప్రేమించి అనుగ్రహించిన వాగ్దానమును బట్టి స్తోత్రములు తండ్రి. మీరు మాకు అనుగ్రహించిన వాగ్దానమును తండ్రి ఈ దినమును మేము ధ్యానించుకుంటుండగా సహాయం చేయండి ప్రభా. దీని యొక్క ఫలము అనుభవించుటకు సహాయం చేయండి. ఇందులో ప్రభా దాచబడినటువంటి లోతైన వాక్య సందేశము, ఆత్మీయ సందేశము మాకు అనుగ్రహించి నీ వాక్యము ద్వారా మమ్మల్ని తృప్తిపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసునామమును ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, ఈ చదవబడినటువంటి లేఖన భాగం యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఐదవ వచనం. ఇందులో ఈ మాట రాయబడింది, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. దేవుడు మరి మనల్ని ప్రేమించి ప్రార్థించినప్పుడు మన పరిచర్యకు లేదా మన సంఘమునకు దేవుడు అనుగ్రహించినటువంటి వాగ్దానం ఇది. గత రాత్రి మనందరం కూడా వ్యక్తిగతంగా వాగ్దానాలు మనం పొందుకున్నాం, తీసుకున్నాం కదా. కనుక ఆయా వాగ్దానాలు మీ అందరికీ వచ్చాయి, సంతోషించారు, ఆనందించారు. వాగ్దానాలు మీ అనుభవంలోకి రావాలనేటువంటి అభిప్రాయంతో ప్రార్థన కూడా చేశారు. దేవుడు ఒక వాగ్దానము ఇచ్చాడంటే అర్థం ఏంటంటే చేస్తాను అని. ఏం చెప్పండి? నీ కోసము నేను ఈ పనిని చేస్తాను అన్నదాన్నే మనం ఏమంటాం? వాగ్దానం. మనం అంటాంగా, నీకు మాట ఇస్తాను, నేను తప్పనిసరిగా పలానా రోజున వస్తాను అంటే చేస్తాను అని చెప్పేదానికే మనం ఏం చేస్తాం? మాట ఇస్తాం కదా. వాగ్దానం చేయడం అన్నా వాగ్దానము అంటే అర్థం వాక్కు దానము. వాక్కు అంటే ఏంటి? మాట. అంటే మాటను ఇవ్వడం. దాన్నే గ్రాంధిక భాషలోనేమో కొంచెం బాగా లోతైన తెలుగులోనైతేనేమో వాగ్దానం అంటాం, సామాన్యమైన వాడుక భాషలోనేమో మాట ఇవ్వడం అని అంటాం. అంటే దేవుడు కూడా మాట ఇస్తున్నాడు. ఏం చేస్తున్నాడు చెప్పండి? మాట ఇస్తున్నాడు. ఏం మాట ఇస్తున్నాడు అంటే, నీ జీవితంలో ఇప్పుడు నువ్వు ఏదైతే వాగ్దానాన్ని తీసుకున్నావో అది నీ అనుభవంలోకి తీసుకొస్తాను, నీ జీవితంలో ఈ కార్యాన్ని జరిగిస్తాను. అయితే ఈ వాగ్దాన విషయంలో మనం ఒకటి ఎప్పుడూ గమనిస్తూ రావాలి.
బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానం అంటే అర్థం ఏంటంటే దేవుడు మన జీవితంలో జరిగిస్తానన్నటువంటి కార్యము లేదా క్రియ, దాన్ని మనం ఏమంటున్నాం? వాగ్దానం అంటాం. బైబిల్ గ్రంథంలో ఎన్నో వాగ్దానాలు రాయబడ్డాయి. ఆయా సందర్భాలను బట్టి దేవుడు వాగ్దానాలు ఇస్తూ వచ్చాడు కదా. అబ్రహామును ప్రేమించి అబ్రహామునకు దేవుడు కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు కదా. ఆది కాండం పన్నెండులో చూస్తే నీ దేవుడైన యెహోవా ఏమన్నాడు? పని యెహోవా మాటకు నువ్వు లోబడినట్టయితే ఏం చేస్తున్నాడు ఆయన? నీ నామమును గొప్ప చేయుదును, నీ సంతానమును విస్తరింపజేయుదును, నేను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించదును, దూషించే వారిని శపించదును, నేను గొప్ప జనముగా చేసేదను అని వాగ్దానాలు ఇచ్చాడు. ఎవరికి? అబ్రహాంకి. అలాగే దేవుడు ఇస్సాకుకు కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. అలాగే దేవుడు యాకోబుకు కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. దావీదుకు కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. అంటే చూడండి, వాగ్దానము అంటే అర్థం ఏంటంటే మీ జీవితంలో నేను ఈ మాట నిలబెట్టుకుంటాను, మీ జీవితంలో నేను ఈ క్రియ జరిగిస్తాను, ఈ కార్యం చేస్తాను అని చెప్పడాన్నే మనం వాగ్దానము అంటే ఏంటంటే చెప్పండి, వాగ్దానం. అర్థమైందా? అంటే తప్పకుండా ఈ మాటను నీ జీవితంలో జరిగి తీరుతుంది, ఈ కార్యం నీ జీవితంలో జరిగి తీరుతుంది, దీన్ని నీ జీవితంలో నువ్వు చూస్తావు, దీని ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు అని చెప్పడానికే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? వాగ్దానాలు మన జీవితంలో ఇస్తాడు. కనుక వాగ్దానాలను చేతబట్టుకొని మనము ప్రభువును స్తుతించాలి. ప్రభా, ఈ వాగ్దానం మీరు నాకు ఇచ్చినందుకు వందనాలని చెప్పాలి. నా జీవితంలో నీవు నాకు ఈ మాట ఇచ్చి ఈ మాటను మీరు నెరవేర్చబోతున్నందుకు ప్రభువుని మనం ఎంతగానో స్తుతించి కీర్తించి మనం ఆరాధించే వారంగా ఉండాలి. కనుక వ్యక్తిగతముగా మన జీవితంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానం, నిజంగా నేను ఎంతగానో ఆశపడి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వాగ్దానాన్ని గత రాత్రి దేవుడు నాకు ఇచ్చాడని మీకు చెప్పాను కదా. నిశ్చయముగా నీ సంతానమును విస్తరింప చేసేదాన్ని. నిశ్చయముగా అంటే అర్థం ఏంటి? Damn sure, definitely, without any hesitation, without any doubt. నిశ్చయముగా అంటే ఇక ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అందులో ఇంకా ఆలోచన లేనే లేదని అర్థం కదా. అలాగే మన సంఘమును, దీన్ని చెప్పండి, సంఘముగా మన పరిచర్యకు మరి ప్రార్థించినప్పుడు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము ఐదవ వచనము. ఏం వాగ్దానం చేశాడు దేవుడు ఇక్కడ చూడండి, రెండు చివరి రెండు మాటలు లైన్లు ఏమన్నాడంటే, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. ఈ రెండు దేవుడు మనకిచ్చినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానం. సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడుతుంది, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వస్తుంది. ఇది ఎవరికి ఇచ్చిన వాగ్దానం?
ఎవరికి? ఎవరికి? మన సంఘమునకు, మన పరిచర్యకు, మన అందరికీ అని అర్థం. ఇది మనందరికీ చెందిన వాగ్దానం, మన పరిచర్యకు చెందిన వాగ్దానం, మన సంఘమునకు చెందిన వాగ్దానం. చాలామంది దేవుడు ఒక వాగ్దానమే ఇస్తాడా, వాగ్దానం తీసుకోవడం కరెక్టా అంటే దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇస్తాడు. మనం ఒక వాగ్దానానికే కన్ఫైన్ అవుతామా? కాదు. దేవుడు అబ్రహాముకి ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడు? ఏడు వాగ్దానాలు ఇచ్చాడు. అవునా? చూసుకుని పోతే చాలా ఇచ్చాడు. కాకపోతే ఒక్కొక్క వాగ్దానాన్ని మనం బట్టి ప్రార్థన చేసుకొని ఆ వాగ్దానం మీద మనం విశ్వాసం ఉంచాలి. మన జీవితంలో మన పరిస్థితిని బట్టి, పరిచర్యను బట్టి, అవసరాలను బట్టి దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకిస్తూ వస్తాడు. కనుక ప్రస్తుతానికి మన పరిచర్యకు అవసరమైనటువంటి దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే ఏంటట? సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును అనే వాగ్దానం. తర్వాత జనముల ఐశ్వర్యము నీ వద్దకు వచ్చింది. అంటే దేవుడు ఏం చేస్తున్నట్టే ఒక గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేయబోతా ఉన్నాడు. ఏం కార్యం చేయబోతున్నంటే సముద్ర వ్యాపారమును మన వైపు, సముద్ర వ్యాపారమును మన వైపు త్రిప్పబడును అన్నాడు. అంటే ఏంటి సముద్ర వ్యాపారము త్రిప్పబడును అంటే ఏంటో? అంటే సముద్ర వ్యాపారం త్రిప్పబడును అంటే ఏంటి? సముద్రంలో ఏం వ్యాపారాలు చేస్తారు
ఎక్కువ సముద్రం ఎక్కువ సముద్రం జరుగుతుంది.
కదా? షిప్స్ అన్నీ సముద్రం మీద ఉంటాయి కదా. కార్గో అంటే వస్తువుల రవాణా సముద్రం మీద జరుగుతుంది. వస్తువులని ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్తారు. ట్రేడింగ్ అంతా మేజర్గా ఎక్కడ జరుగుతుంది? సముద్ర మార్గాల్లో జరుగుతుంది. తర్వాత సముద్రంలో విలువైనటువంటి చేపలు ఉంటాయి. సముద్రంలో విలువైనటువంటి ఏముంటాయి? ముత్యాలు కనిపిస్తాయి. అంటే సముద్ర వ్యాపారం అంటే సముద్రము ద్వారా జరుగుతున్నటువంటి వ్యాపారం. అది ఎవరి వైపు త్రిప్పబడతట అంటే God is going to change the trade. Trade అంటే వ్యాపారం. ఆ వ్యాపారాన్ని తిప్పబోతూ ఉన్నాడు అని అర్థం అనమాట. అలాగే బైబిల్లో సముద్రము అంటే అర్థం ఏంటంటే అన్య జనాంగము అని కూడా వస్తుంది. ఏమొస్తుంది చెప్పండి? అన్య జనాంగం కదా, లేదా లోకము అనేటువంటి మాట కూడా వస్తుంది. అంటే దేవుడు ఏం చేయబోతున్నాడంటే సముద్ర వ్యాపారం అంటే దాన్ని ఇంకో రకం కూడా మనం చెప్పుకోవచ్చు. ఏమంటే అన్య జనాంగమును దేవుడు మన వైపు తిప్పబోతూ ఉన్నాడు. అనేకులను మన యొద్దకు దేవుడు నడిపించబోతూ వచ్చాడు. ఈ వాగ్దానాలన్నీ దేవుడు నిజంగా మీరు యెషయా గ్రంథం అరవై అధ్యాయాన్ని మీరు చూస్తే, యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో చాలా సర్వశ్రేష్టమైనటువంటి వాగ్దానాలను దేవుడు ఎన్నో ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినట్లుగా చూస్తాం. యూజువల్గా ఈ అధ్యాయం మొత్తం కూడా ఎవరికి చెందిందంటే ఇశ్రాయేలు జనాంగానికి చెందింది. ఎవరికి చెందింది చెప్పండి? ఇజ్రాయేలు జనాంగము కదా. ఎవరికి? ఇజ్రాయేలు జనాంగం. దేవుడు ఒక మాట అంటాడు అక్కడ ఈ అరవై అధ్యాయం ఆరంభ వచనంలో అన్నాడు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద.
నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఏమొచ్చిందంటే చెప్పండి? వెలుగు వచ్చి ఉన్నది. ఎందుకంటే లేమో తేజరిల్లుము అన్నాడు. అంటే ఇప్పటిదాకా ఈ వ్యక్తి ఎక్కడున్నాడు? చీకట్లో ఉన్నాడు. ఎప్పటిదాకా ఉన్నాడు? చీకటి అంటే అర్థం ఏంటంటే ఆశీర్వాదానికి దూరముగా. అంటే దానికి ఎన్నో వ్యాఖ్యానాలు మనం చేయొచ్చు. రక్షణ పొందినటువంటి మనము చీకట్లో ఉన్నామంటే అర్థం ఏంటంటే ఆశీర్వాదానికి దూరముగా ఉన్నట్లు, అభివృద్ధిలో లేకపోయినట్లు, ఎదుగుదల లేకపోయినట్లు, ఆశించిన మేరలో ఏమండి ప్రోగ్రెస్ అనేది మన జీవితంలో లేకపోయినట్లు. అంటే ఇన్ని రోజులు దేవుని యొక్క అసలైనటువంటి ఆశీర్వాదం, దేవుని యొక్క అసలైనటువంటి దీవెన, దేవుని యొక్క అసలైనటువంటి ఏమండి ఆ యొక్క సహాయాన్ని మనం అనుభవించకపోయి ఉండొచ్చు. దేవుడు అంటాడు ఈ రెండు వేల ఇరవై ఆరులో నీకు నాకు మనందరికీ ఏమొచ్చిందంటే చెప్పండి? వెలుగు వచ్చి ఉన్నది. అంటే దేవుని యొక్క వెలుగు మన మీదికి దిగి వచ్చింది. తర్వాత యెహోవా మహిమ నీ మీద ఉదయించును అన్నది. ఏముంది? యెహోవా మహిమ నీ మీద. అంటే దేవుని యొక్క మహిమ మన మీద ఉదయిస్తే, దేవుని యొక్క వెలుగు అనేది మన మన మీదకి వస్తే మన జీవితాలు చాలా ట్రాన్స్ఫార్మ్ అయిపోతాయి, మన జీవితాలు చాలా మారిపోతాయి. కాబట్టి మన జీవితాల్లో గొప్ప పెనుమార్పు అన్నది వస్తుంది. ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే కూడా గొప్ప ఆశీర్వాదము, గొప్ప అభివృద్ధి, గొప్ప దీవెన మన జీవితంలో దేవుడు కలగజేస్తాడు. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే God is directly involving in your life. దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? నేరుగా వచ్చి ఆయన నీ జీవితంలో జోక్యం చేసుకుంటున్నాడు, నిన్ను పట్టించుకుంటున్నాడు, నీ పని చేయడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను పక్కన నిలబడడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను ప్రోత్సహించి నీ ద్వారా గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకనే ఈ మాటను బట్టి మనం చాలా సంతోషించాలి. ఇది నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్మో తేజం, లే, ఎరైజ్ అని ఉంటుంది ఇంగ్లీష్లో. ఏముంటుంది చెప్పండి? ఎరైజ్. లేవాలా. మనం ఎప్పుడు సోమరితనంగా నిద్రతనంగా ఉండకూడదు, మారాల. సంవత్సరాలు మారిపోతూ ఉంటే ఏమండి మార్ మార్పు రావాలా, పరివర్తన రావాలా. ఏమండి పరిచర్యలో పరివర్తన రావాలా, ప్రార్థనలో పరివర్తన రావాలా, వాక్య ధ్యానంలో పరివర్తన రావాలా, సమర్పణలో పరివర్తన రావాలా, ఆధ్యాత్మిక జీవితంలో పరివర్తన లేవాలా. లేవడం అంటే అర్థం ఏంటో తెలుసా? లెమ్ము అంటే అర్థం ఏంటంటే ఇప్పటిదాకా సోమరితనముగా ఉన్న నీవు ఇప్పుడు ఆధ్యాత్మికంగా, నేనేమంటానంటే ఆత్మీయంగా మనం సోమరితనంగా ఉన్న రోజులు ప్రభు యొక్క దీవెన, ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటామా? పొందుకోలేమా? పొందుకోలేం.
సోమరితనాన్ని విడిచిపెట్టాలండి. కొంచెం దేవుడి కోసం లేవాలా, ప్రతి వారం దేవుని మందిరానికి రావాలా, ప్రతిరోజు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించే అనుభవం కలిగి ఉండాలి, దేవుని కొరకు మన సమయాన్ని వెచ్చించేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి. లేవాలి. దేవా, నీ కోసం నేను పరిగెత్తాలి, నీ కోసం నేను ఏదైనా చేయాలి, నీ కోసం పని చేయాలి, నీ పనులను పాలు పొందాలి, నీ కోసం నా సమయాన్ని, నా త్యాగాన్ని, నా యొక్క ఆరోగ్యాన్ని నేను ఖర్చు పెట్టాలి అని ఎవరైతే లేస్తారో, ముందుకు వస్తారో వారి మీద దేవుని యొక్క వెలుగు ప్రకాశించి, వారి మీద దేవుని యొక్క మహిమను ప్రకాశించి, అందనంత ఎత్తులో సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ప్రజలందరూ నిన్ను గుర్తించి, గౌరవించి, హెచ్చించి, ఏమండి నిన్ను కీర్తించేటట్లుగా నా దేవుడు మిమ్మల్ని నిలబెట్టగలడు. పది మందిలో నువ్వు పది మందిలో ఒకదానిలాగా ఉండొద్దు, అంటే పది మందితో సమానంగా ఉండొద్దు. పది మందిలో నువ్వు చాలా యూనిక్గా ఉండాలి. ఎట్లా ఉండాలి చెప్పండి? యూనిక్గా. అందరితో సమానంగా ఉంటే ఉపయోగం ఏంటి అంటే అందరిలో నువ్వు ఒకదానివి. Then what is the speciality in you? It should not be happen. We must be some special being. మనం చాలా ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగి ఉండాలి, ప్రజలు గుర్తించగలగాలి, ప్రజలు నీలో ఒక స్పెషల్ ఐడెంటిటీని ఐడెంటిఫై చేయగలగాలి. అది రావాలంటే మనం కొంచెం కష్టపడాలి. ఏదో మూడు రోజులు ఉత్సాహంగా ప్రార్థన చేసి నాలుగు రోజులు బంద్ చేయడం కాదు. భక్తి ఏదైనా కాన్స్టాంట్గా ఉండాలి. ఎట్లుండాలి చెప్పండి? అవునా? నాలుగు రోజులు మనం ఉత్సాహంగా ప్రార్థన చేసిన తర్వాత మానేసాం అనుకోండి, మూడు రోజులు బాగా బైబిల్ చదివి మానేసామనుకోండి, ఐదు రోజులు చక్కగా గుడికి వచ్చిన తర్వాత మానేసామనుకోండి, అది ఆశీర్వాదం అవుతుందా? కాదు. శ్రద్ధ పెట్టి మనం ఏం చేయాలి చెప్పండి? కాన్స్టాంట్గా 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 దేవుని సన్నిధిలో మనం వెళుతూ ఉంటే దేవుడు నిశ్చయముగా మనల్ని ఏం చేయను ఏం చేయను ఆశీర్వాదం అంటున్నాడు దేవుడు. వెలుగు వచ్చింది, లే లెమ్ము. తర్వాత మనం ఏం చేయాలో చెప్పండి? తేజరిల్లుము అన్నాడు కదా. తేజరిల్లుట అంటే అర్థం ఏంటో చెప్పండి? ఏమండి తేజరిల్లుట అంటే ఏంటి? తేజరిల్లుట అంటే అర్థం ఏంటి? షైనింగ్. ఏంటి చెప్పండి? ప్రకాశించుట. ఏంటి చెప్పండి? మీరు రాత్రి వేళ పైకి చూసారనుకో అంత చీకటి ఉంటుంది, కానీ కొన్ని మెరుస్తూ కనపడతాయి. ఏంటవి? నక్షత్రాలు కదా. మరి వెన్నెల ఆకాశంలో అవి ఎందుకు ప్రకాశిస్తున్నాయి అంటే వాటి మీద ఏం పడింది? వాటిలో వెలుగుంది కనుక అవి ప్రత్యేకంగా మనకు. అంటే తేజరిల్లుట అంటే అర్థం ఏంటో తెలుసా? తేజరిల్లుట అంటుందంట నీ స్నేహితులు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీ సంఘము, నీ చుట్టూ ఉన్నటువంటి సమాజము, వాటన్నిటిలోనూ నువ్వు ఒక నక్షత్రము వలె ఏం చేస్తావు? ప్రకాశిస్తావు. ఒక ఐడెంటిటీ తెచ్చుకోవాలా. ఫలానా బ్రదర్ చాలా ఆత్మీయుడు, ఫలానా సిస్టర్ బల చాలా ఆత్మీయురాలు, దేవునికి సమీపంగా జీవిస్తుంది, బాగా ఆరాధిస్తుంది, బాగా ప్రార్థన చేస్తుంది, బాగా వాక్యం చదువుతుంది, మంచి సద్భక్తితో జీవిస్తుంది, దేవుడు ఈమెను ప్రేమించాడు, దేవుని యొక్క మహిమ ఈమెలో ఉంది అనేటువంటి ఒక స్పెషల్ ఐడెంటిటీ, స్పెషల్ రికగ్నైజేషన్ అది మనకున్నట్లయితే అప్పుడు దేవుడు మన ఏం చేస్తాడు చెప్పండి?
అది సంపాదించుకోవడానికి మనం ఏం చేయాలో ఏం చేయాలో ప్రయత్నం అనేది చేయాలి. అందుకే బైబిల్ ఇక్కడ చెప్పింది, నీకు వెలు మనకు దేవుడు వెలిగించాడు. మన సంఘం మీద, మన పరిచర్య మీద దేవుని యొక్క వెలుగు వచ్చింది. దేవుడు అంటాడు, లేవండి, తేజరిల్లండి అంటున్నాడు. ఏమంటారు చెప్పండి? ఇక నుంచి మనం మొత్తం కూడా పరిగెత్తడమే. ఏం చెప్పండి? ఏం చెప్పండి? మనం పరిగెత్తడమే. ఎప్పుడు చెప్పుకున్నాం ఈ మాట? ఎప్పుడు చెప్పుకున్నాం? రాత్రి చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాం రాత్రి? మన కాళ్ళను దేవుడు ఏం చేస్తున్నాడు? నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, తర్వాత ఉన్నత స్థలముల మీద నిలవబెట్టును. లేడి కాళ్ళు అంటే ఏంటి? మామూలుగా మనిషి నడిస్తే ఒక ఐదు కిలోమీటర్లు నడుస్తాడేమో కదా. ఒక ఐదు కిలోమీటర్లు నడవడానికి మనకు ఒక గంట సమయం పడుతుంది. అదే లేడీకైతే ఎంత సమయం పట్టచ్చు? ఓ పది నిమిషాలు, పావు గంటలో పడుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఐదు కిలోమీటర్లు నడవాలంటే మనకు ఒక వన్ అవర్ పట్టొచ్చేమో బహుశా కదా. అదే లేడీకి అయితే అంత టైం పడుతుంది, గంట పడుతుందా? పట్టదు. అదేం చేస్తుంది? ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాల్లో పరిగెడుతుంది. అంటే నా కాళ్ళను లేడీ కాళ్ళుగా చేశాడు. పరిగెత్తడం అర్థం ఏంటంటే, మనం పది సంవత్సరాలలో చేసేటువంటి పరిచర్యను మన ద్వారా దేవుడు పది మాసాలలో చేయించగలడు, చేయిస్తాడు. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే పది సంవత్సరాలు ఒక వ్యక్తి ప్రయాసపడితే ఎంత సంఘాన్ని కట్టగలడో, ఎన్ని ఆత్మలు సంపాదించగలడో, ఎంత పరిచర్య చేయగలడో, ఎంత పరిగెత్తగలడో, ఆ పది సంవత్సరాల పరిచర్యను పది రోజుల్లో, పది దినాల్లో ఏమండి దేవుడు, అర్థమవుతుందా? అంటే మనిషి వేగానికి లేడి వేగానికి ఎంత తేడా ఉందో, మానవుని పరిచర్యకు దేవుడు సహాయం చేస్తున్నటువంటి పరిచర్యకు అంతే అంతే వ్యత్యాసం అనేది ఉంటుంది. అర్థమైందా? అదే అంటే ఇక్కడ నుంచి మన పరిచర్యలో ఏముంటుంది చెప్పండి? స్లోనెస్ ఉంటుందా? ఉండదు. డల్నెస్ ఉంటుందా? ఉండదు. పరిగెత్తడమే. లేడీ ఎంత వేగంగా పరిగెడుతుందో మన సేవ, మన పరిచర్య, ఆత్మల సంపాదన కూడా అంతే వేగముగా వేగముగా పరిగెడుతూ వస్తుంది. అందుకే దేవుడు ఇక్కడ చెప్తూ అంటాడు, ఏమన్నాడు చెప్పండి? దేవుని యొక్క మహిమ మన మీద ఉదయించు. అందుకని అంటాడు, దేవుడు తోడై ఉంటే, దేవుడు ఒకవేళ మనం నడిపిస్తూ వస్తే, దేవుని యొక్క సహాయం మన జీవితంలో ఉంటే, మనం ఊహించని అద్భుతాలు, ఊహించని గొప్ప కార్యాలను దేవుడు మన జీవితంలో చేస్తాడు. మన పనులన్నీ వేగము చెందుతాయి. ఆ తర్వాత దేవుడు ఏమన్నాడు చూడండి, ఇక్కడ ఇంకా చాలా ఆశీర్వాదాలను దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చాడు. కింద అన్నాడు, జనముల ఐశ్వర్యముని యొద్దకు, జనముల ఐశ్వర్యముని యొద్దకు వచ్చును అన్నాడు. అంటే దేవుడు ఆర్థికముగా దేవుడు బహుగా బహుగా, నేను చాలా రోజుల నుంచి ఈ మాట చెప్తున్నాను, గడిచిన నాలుగైదు రోజుల నుంచి చెప్తున్నా, మీ అందరికీ విసుగొచ్చుండొచ్చు బహుశా విని విని, అయినా నాకేం సంబంధం లేదు, దేవుడు చెప్పమన్నాడు కాబట్టి.
మరి దేవుడు చెప్పమన్న మాట చెప్పాలి, అంతేనా? జనముల ఐశ్వర్యము మీ యొద్దకు వచ్చు. మన పరిచర్యకు దేవుడు గొప్ప ద్వారాలు తెరిచి విశేషమైనటువంటి సహాయాన్ని దేవుడు మనకు పంపించ. మన ఫ్రైడే రోజు చెప్పాను, సాటర్డే రోజు చెప్పాను, దేవుడు మనకు ఎంతగా సహాయం చేయబోతున్నాడు అంటే, మన ఇక చాలు అవసరం లేదన్నా కానీ వచ్చి కొద్దిగా పదివేలు మీ దగ్గర పెట్టుకోండి, కొద్దిగా లక్ష రూపాయలు మీ జేబులో పెట్టుకోండి అనే రోజులు ఇవ్వబోతున్నాడు దేవుడు. అర్థమవుతుందా? చాలు బ్రదర్, ఇంకా నా వల్ల కావట్లేదంటే no, you should keep it with you. మా తరపున మీరు ఉంచుకోండి, మా మాటగా మీరు ఉంచుకోండి, మీ పరిచయలో వీటిని వాడుకోండి అని చెప్పే దినములు రాబోతూ ఉన్నాయి. ఆల్రెడీ వచ్చేసినాయి కూడా. ఏం చెప్పండి, ఆల్రెడీ మన అనుభవంలోకి వచ్చేసి. నేనేమంటానంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మనము కానుక కూడా సరి అయినంగా వ్యర్థముగా ఉపయోగం లేని దగ్గర విత్తొద్దు కానుక ఎప్పుడు కూడా. ఎక్కడైతే దేవుని పని జరుగుతుందో, దేవుని పరిచర్య జరుగుతుందో అక్కడ మన అర్పణలో మనం ఇవ్వాలి. అర్థమైందా? అర్థమైందా? ఎక్కడైతే దేవుడి పని జరుగుతుందో, దేవుడు పని చేస్తూ వస్తాడో, దేవుని కార్యాలు జరుగుతుంటాయో అక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తే ప్రతిఫలం దేవుడు మనకి ఇస్తాడు. అవునా కదా? ఇప్పుడు బీడు భూముల విత్తనాలు నాటితే ఉపయోగం ఏముంది? విత్తనాలు వృధా అయితే కానీ పంట వస్తుందా? సారవంతమైన నేలలో విత్తితే ఏమొస్తుంది? పంట వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది. అలాగే దేవుడు పని చేస్తున్నటువంటి పరిచర్యలో మన అర్పణ అర్పిస్తే దేవుడు మనకు ఆశీర్వాదం ఇస్తాడు. బీడు భూము లాంటి స్థలాల్లో మనం విత్తితే దాని యొక్క ఫలాన్ని మనం కోయలేము. అందుకని అంటున్నాను, సరిగా ఆలోచించాలి. దేవుని పరిచర్యకు యోగ్యముగా ఇవి వాడబడుతున్నాయా లేవా, దేవుని యొక్క కార్యాలు దీని ద్వారా జరుగుతున్నాయా లేవా అనేది మనం ఏం చేయాలి చెప్పండి? గుర్తించాలి. అందుకని అంటాను, నీ అర్పణ, నీ సమర్పణ, నీ కానుక దేవునికి ఎంతో విలువైనది. అది సరి అయిన విధానంలో విత్తబడితే, సరి అయిన స్థలంలో విత్తబడితే సరి అయిన ఆశీర్వాదముల పంట కోస్తాం. అర్థమైందా? అదే అందుకని అంటున్నా, విత్తనం మంచి నేలలో విత్తాల. ఎక్కడ విత్తాలా? అందుకనే విత్తువాని ఉపమానంలో యేసుప్రభు ఒక మాట అన్నాడు కదా. విత్తువాని ఉపమానంలో ఏమన్నాడు చెప్పండి యేసయ్య? కొన్నేమో త్రోవ పక్కన పడ్డాయి, కొన్నేమో రాతి నేలలో పడ్డాయి, కొన్నేమో ముళ్ళ పొదల్లో పడ్డాయి. ఇవన్నీ ఫలించనే ఫలించలే. కానీ కొన్నేమో సారవంతమైన నేలలో పడ్డాయి. ఈ సారవంతమైన నేలలో పడ్డవి ఎంతగా ఫలించినాయి అంటే చెప్పండి చెప్పండి. ఈ సారవంతమైన నేలలో పడ్డవి నూరంతలుగానా?
నూరంతలుగా ఫలించెను.
నూరంతలా?
మరికొన్ని మంచి నేలలను పడెను, అవి మొలచి నూరంతలుగా ఫలించినని ఈ మాటలు పలుకుచు వినుటకు చెవి గలవాడు వినుగాక అని బిగ్గరగా చెప్పెను.
గట్టిగా నూరంతలే ఉంది అక్కడ.
ఎనిమిది ఎనిమిది.
లూకా ఎనిమిది ఎనిమిది.
లూకా ఎనిమిది ఎనిమిదిలో ఉంది. మత్తయి సువార్తలో చూడండి ఒకసారి, అదే ఉపమానం మత్తయి సువార్తలో కూడా ఉంటుంది. దయచేసి
ఇరవై మూడు ఇరవై మూడు పదమూడు ఇరవై మూడు. మంచి నేలను విత్తనబడిన వాక్యము విని గ్రహించువారు అట్టి వారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను.
అది సంగతి అర్థమైందా? ఇందాక లూకా గారు కేవలం ఏమన్నాడు? హండ్రెడ్ పర్సెంట్ చెప్పినాడు. కానీ ఇప్పుడు మత్తయ్య గారు ఏమంటున్నారు? ఒకడు నూరంతలుగా, ఒకడు అరవదంతలుగా, ఒకడు ముప్పదంతలుగా.
నూరంతలుగా, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును.
అంటే ఇది కూడా డిఫరెన్స్లు వచ్చినాయి, అవునా కాదా? అంటే చూడండి, ఎక్కడ విత్తితే ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు వచ్చింది? ఎక్కడ విత్తితే? మంచి నేలను. ఎక్కడ చెప్పండి? మంచి నేలను, సారవంతమైన నేలను, ప్రయోజనకరమైన నేలను. అందుకని అంటున్నాను, మన విత్తనములు కూడా ఎక్కడ విత్తాలా? సారవంతమైన నేలలో, మంచి నేలలో మనం ఏం చేయాలి చెప్పండి? అలా విత్తితే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దేవుడు మన ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. అర్థమైందా? మనం ఏదైనా చేస్తేనే దేవుడు మన ఆశీర్వదిస్తాడు, అదే చెప్తాను. కనుక గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకిచ్చే వాగ్దానం, నేనేం అబద్ధం చెప్పట్లేదు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి మీ ఎదుట చెప్తున్నటువంటి మాట, దేవుడు మన పరిచర్య యొక్క అవసరములన్నీ రెండు వేల ఇరవై ఆరులో బహుగా బహుగా తీర్చబోతున్నాడు. మనం ఏమండి, మనం అనుకున్న దానికంటే ఎక్కువ పరిచర్య చేయబోతున్నాం. మన పరిచర్యకున్న అవసరాలన్నింటినీ తీర్చుకోబోతున్నాం. మన పరిచర్యకు అవసరమైన వస్తువులన్నీ కొనుక్కోబోతున్నాం, వాహనాలన్నీ కొనుక్కోబోతున్నాం. ఏమంటే దేవుడు మిమ్మల్ని కూడా బహుగా మిమ్మల్ని కూడా బహుగా మీరు చూడండి, నా మాట తప్పైతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రతి కుటుంబము బహుగా బహుగా ఆశీర్వదించబోతున్నారు. దేవుడు ఎంతగా ఆశీర్వదించబోతున్నాడు అంటే మీరు ఊహించలేనంతగా, మీరు లెక్క పెట్టలేనంతగా, మీరు గమనించలేనంతగా దేవుడు ఏం చేయబోతున్నాడు ఏమో దేవుడు చెప్పాడు. కొంతమంది కార్లు కూడా కొనుక్కే అవకాశం ఉండొచ్చు. ఇదే ఉగాది పంచాంగం అనుకునేది అంటే ఏమో చూద్దాం, కొంటే మంచిదే. కానీ కొంటే ఏం కొనాలని చెప్పినా, ఏం కారు ఏం కొని ఏం చేయాలని చెప్పినా, నాకంటే పెద్దది కొంటే మీది నాకిచ్చి నాది మీరు తీసుకోవాలి. అదే తక్కువది కొంటే పర్లేదు, మీది మీరే ఉంచుకోండి. కానీ పెద్దది కొంటే మాత్రం అది ఎక్స్చేంజ్ ఆఫర్ల కింద వెళ్ళిపోయింది, గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? సో ఇది దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో చెప్పండి. సముద్ర వ్యాపారం మన వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము మీ అందరి వినికిడిలో జనముల ఐశ్వర్యములు మీరు అనుభవించుదురుగాక.
జనాల సొమ్ము మేమెట్ట అనుభవిస్తామంటే మరి మనకేం తెలుసు, యేసు ప్రభు చెప్పింది అనుభవించాలి అంతే. అది ఎట్లైనా రావచ్చు. నువ్వు నడుచుకుంటూ పోతే యాదక్కకు తులం గొలుసు దొరికినట్టు దొరకవచ్చు, మనకేం తెలుసు. ఆవిడ ఏమన్నదట, యేసునామంలో బంగారం కావాలి అన్నదట. ఉప్పల్ రింగ్ రోడ్డు దగ్గర ఏం దొరికిందంట? అయ్యో మరి మనకు దొరకదు, ఆమెకే దొరకాల. దొరకదు చెల్లా? అంతే. అమ్ముకుంటే ఎంత వస్తుంది తులం? ఎంత ఇప్పుడు? లక్ష పద్నాలుగు వేలు. నాకు కూడా ప్రార్థన చేస్తాను, ఒక రెండు దొరికితే బాగుండని. ఎంత? ఒక్క రెండు రెండు తులాల గొలుసు చాలు, నాకేమొద్దు. అమ్ముకున్న అప్పులన్నీ ఏమో మనకేం తెలుసు, ఎవడన్నా పోగొట్టుకోవచ్చు. పరలోకం నుంచి ఒక రెండు తులాలు రాలొచ్చు. మనిషికి రెండు తులాలు దొరికితే యేసు ప్రభు దయవల్ల మనం ఏమైపోతాం చెప్పండి? అసలు దేవుడు మనలను, మన సేవను, మన పరిచర్యను బహుగా ఆశీర్వదించను గాక. రండి, మరి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రభువుని ఆరాధిద్దాం. నూతన సంవత్సరంలో ఒక్కొక్కరు వ్యక్తిగతంగా చాలా క్లుప్తంగా మరి దేవుడి వాగ్దానాన్ని బట్టి, అలాగే నూతన సంవత్సరం ప్రభు మనల్ని ప్రవేశింపజేసిన దాన్ని బట్టి ప్రభువుని ఆరాధిద్దాం. దయచేసి ఆరాధించండి.
మహోన్నతుడ, మహాపరిశుద్ధుడైన కన్న తండ్రి, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన గొప్ప నామమునైనా వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను పరమ తండ్రి.
నరేష్ ఆఫ్ చేయండి.
మరి గడిచిన నాయన ప్రభా రెండు వేల ఇరవై ఐదు ప్రభా గడిచిన కాలం అంతా తండ్రి మీ కృపను మమ్మల్ని భద్రపరిచిన తండ్రి. ఆ సంవత్సరం.